నమస్తే అందరికీ, welcome back to village life natural. So చూస్తారు కదా మిర్చి చేను మనది. ఈరోజు అయితే సెకండ్ క్రాపింగ్ తీసుకుంటున్నాం అనమాట. సో ఇవి రెండు వరుసలు అయితే తెంపేసినాం. మార్నింగ్ మార్నింగ్ ఏం కాదు కానీ ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ చేసినాం అనమాట ఎండలో. ఇప్పటివరకు అయితే అవి తెంపేసినాం. ఒక యావరేజ్గా ఒక నలభై నుంచి యాభై కేజీలు అయితే తెంపినాం అనమాట. నేను, మా అమ్మ, నందు ముగ్గురం ఉన్నాం. సో ఇప్పుడైతే ఏడు దాకా చూడాలి, అట్లీస్ట్ ఒక అరవై కేజీలు అయితే తెంపాలి. Already four thirty time four thirty అవుతుంది టైము. సో ఇప్పుడైతే తెంపుతున్నాం. సో సెకండ్ క్రాపింగ్ కాబట్టి కొద్దిగా ఎక్కువ అవుతుంది అనుకున్నాం, కానీ యావరేజ్గా అంతే మహా అయితే ఒక ఇరవై ముప్పై కేజీలు అయితే పెరుగుతుంది. ఫస్ట్ క్రాపింగ్ తీసుకున్నప్పుడైతే ఒక క్వింటా ఇరవై కిలోలు అయితే అయినాయి. ఇప్పుడు ఒక ఒకటిన్నర క్వింటల్ అయితే అవుతాయి. ఈరోజు సగం, రేపు సగం. యావరేజ్గా ఒకటే రోజు తెంపేస్తుండే కానీ కూలోళ్ళు ఎవరు రాలే, మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఇక ఏదో ఈరోజు సగం చేసేసి మిగిలిన మిగిలినవి రేపు మార్నింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే అయిపోతుంది. మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వరకు అయితే మొత్తం అయిపోతుంది. సో అట్లా చేసి అయితే స్టార్ట్ చేసినాం. ఒకసారి కొన్ని అన్ని చెట్లు బాగాలేవు అనమాట. సో ఎండకి అన్ని రకాల తెగులు ఉన్నాయి. తెగులతో పాటు చెట్లు చక్కగా అంటే భూమిలో చక్కగా సారం వల్లనో దేని వల్లనో ఐడియా లేదు కానీ చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి అనమాట. సో ప్రస్తుతం అయితే కొన్ని చెట్లు అయితే బాగున్నాయి. సో ఆ చెట్లు అయితే చూపిస్తా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ చెట్టు చూడండి, ఎంత బాగా కాసిందో కదా, మొత్తం కాయలే ఉన్నాయి దీనిలో. సో ఇవైతే అయినాయి కాయలు. ఇప్పుడైతే ఇవి తెంచుతున్నాం. మళ్ళా ఇంకో వారం వారం ఎనిమిది రోజుల తర్వాత మళ్ళీ ఇంకో థర్డ్ క్రాపింగ్ అయితే తీసుకుంటాం. సో ఇట్లయితే తెంపేసి చెట్టు కింద అయితే పోస్తున్నాం. చెట్టు కింద నుంచి మళ్ళీ తర్వాత తీసుకుపోవాలన్నమాట. యావరేజ్గా ఒక మనిషి రోజుకి ఒక ముప్పై ఐదు నుంచి నలభై కేజీలు అయితే తెంపుకోవచ్చు, అంటే మంచిగా వస్తే. సో మనం అంతా ఇంకా చెట్లు ఇంకా బాగా పెరగలే కదా, సో పెరిగిన తర్వాత అయితే మంచిగా వస్తాయి. జర లేట్గా పెరుగుతున్నాయి మన చెట్లు ఎండాకాలం కాబట్టి. అదే వర్షాకాలం అయితే ఫాస్ట్గా పెరుగుతుండే, మనం తిరగడానికి కూడా అవకాశం లేకుండా అంత బాగా పెరుగుతాయి వర్షాకాలంలో. ఎండాకాలం కాబట్టి జర తక్కువ. ఇప్పుడు మార్కెట్లో రేట్ చూసుకుంటే బాగానే ఉందన్నమాట. కేజీ నలభై, నలభై ఐదు, యాభై దాకా కూడా పోతుందన్నమాట. సో ఇప్పుడు మంచి డిమాండ్ ఉంది కాబట్టి మిర్చి ఎంత పండి ఎంత మంచిగా వస్తే అంత మంచిగా వస్తుంది అనమాట. సో మంచిగా లాభం రావాలంటే ఇప్పుడైతే మిర్చి పంట మంచిగా ఉంది. టొమాటో మొత్తం పడిపోయింది. మళ్ళా ఒక box one eighty one ninety rupees అయితే పోతుంది. సో చాలా డౌన్ అయిపోయింది. సో మధ్యలో లైట్గా రేట్ వచ్చిందనమాట. అప్పుడు మళ్ళీ రంజాన్ వచ్చిన తర్వాత రంజాన్తో పాటు వెళ్ళిపోయింది అనమాట రేటు కూడా. ఇప్పుడైతే మిర్చి అయితే కోస్తున్నాం మనం. సో అన్ని రకాల చెట్లు అయితే బాగాలేవు, కొన్ని చెట్లు అయితే బాగున్నాయి, మంచిగా వచ్చినాయి. కొన్ని కొన్నిటికైతే ఏం రకమైన చూడండి ఎట్లుంది అది. అసలు మిర్చి చెట్టు అంటే కూడా ఎవరు నమ్మరు, అంత ఘోరంగా ఉంది. సో స్ప్రే చేస్తున్నాం ఎవ్రీ వీక్ అయితే రెండు మూడు స్ప్రే చేస్తేనే మంచిగా అవుతాయినా.
అట్లా అంటారు మరి చాలామంది. సో మేమైతే స్ప్రే చేస్తున్నాం అప్పుడప్పుడు, కానీ కుడతలేదు, చేను అనేది కుడతలేదు. ఈ చెట్లు చూడండి ఇట్లా అవుతున్నాయి అన్నమాట. సో ఇట్లా మంచిగా ఆకులు జర మంచిగా పెద్దగా సాగి కాస్తే మంచిగా ఉంటాయి అన్నమాట. సో అట్లా కాయట్లేవు. సో ఇవి చూడండి. ఇంకోటి ఏంటంటే మధ్యలో ఇంకా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పురుగులు అవి కనిపిస్తలేవు. డైరెక్ట్గా ఇక చూడండి, పండు తీగ వచ్చి మొత్తం పీల్ చేసి నాశనం చేస్తుంది అనమాట. సో లోపల ఉన్న గింజలు కూడా డ్యామేజ్ అవుతాయి అనమాట. దీంతోపాటు మొత్తం కలర్ చేంజ్ అయ్యి పండు పండి రాలిపోతాయి అనమాట. సో దాన్ని చూసి ఎవరు తీసుకోరు. ఇంకేంటంటే ఇవి యుఎస్ఎం గీతా రకం పచ్చిమిర్చి అనమాట. సో ఇది ఒక రకమో పది రకాలో చెప్పలేము, రకరకాలుగా ఉందన్నమాట. కొన్ని చెట్లేమో సన్నగా కాస్తున్నాయి, కొన్ని చెట్లేమో లావు ఉన్నాయి, కానీ అన్నిటికీ కలర్ మాత్రం మంచిగా ఉందన్నమాట. సో ఒకటే కలర్ ఉంది, తెల్లగా ఉన్నాయి మంచిగా, అంత తెల్లగా లేవు, అంత పచ్చగా లేవు, యావరేజ్గా మధ్యస్థంగా ఉన్నాయి. సో కాసిన చెట్లు అయితే బాగానే కాస్తున్నాయి, కాకపోతే తెగులు అయితే పోతలేవు అన్నమాట. సో మెయిన్గా ఇది చూడండి, సైజ్ యావరేజ్ ఉంది, అంత పెద్ద లేదు, అంత చిన్న లేదు, మధ్యస్థంగా ఉంది, బాగుంది. మనం ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అయింది మనం ఇవి నాటేసి. సో ఇప్పుడు ఇప్పుడైతే ఈ స్టేజ్కి అయితే వచ్చేసినాయి. సెకండ్ క్రాపింగ్ అయితే తీసుకుంటున్నాం. ఇంకా ఈజీగా మనం ఒక పద్నాలుగు నెలల వరకు మిర్చి తెంపుకోవచ్చు అనమాట. సో మెయింటైన్ చేస్తుండాలి. ఇప్పుడు తెంపేసినాం కదా, మళ్ళీ ఇంకో వారం రోజుల తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి ముందు మనం ఒకసారి దీనిలో దంతే తీసుకోవాలన్నమాట. దంతే తీసుకోవడం అంటే దొబ్బుడు దంతే ఇంతకుముందు ఒక షార్ట్ పెట్టినా కదా, సో అట్లాంటి దాంతో మంచిగా దొబ్బేసి భూమి మట్టి పైన కింద అనేస్తే మంచిగా నెక్స్ట్ క్రాపింగ్కి మంచిగా వస్తుంది అనమాట. దాని తర్వాత ఒకసారి మందేయాలి. మేము డిఏపి డిఏపి అంట twenty eight twenty eight zero grow Gromor అయితే వేసుకుంటున్నాం. సో దానివల్ల ఈ యావరేజ్ కాసిన ఎక్కువ ఏం కాసలేవు. మెయిన్గా వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఎండ వల్ల. సో ఎండ వల్ల అయితే అసలు పెరుగుతూనే లేవు చెట్లు, పెరగకపోవడంగా ఇంకా కాసనే లేవు అనమాట. సో ఒకసారి దగ్గర ఈ చెట్టు చూపిస్తా ఎంత మంచిగా వస్తుందో. సో ఈ ఆకులు చూడండి కొద్దిగా పలసగా ఉన్నాయి, మంచిగా పెరుగుతున్నాయి అనమాట. సో ఖాతా ఇగో మంచిగా ఉందన్నమాట. సో ఇలాంటి సన్నంగా ఉన్నాయనుకో ఆకులు, సో మంచిగా వస్తాయి. ఒకవేళ ఇలాంటి దళసరిగా లావుగా దిట్టంగా అయినాయి అనుకో, సో ఇట్లా కాయలు లోపల బాగానే కాస్తాయి, కానీ పైన చూడండి ఏం కనిపిస్తలేవు, మొత్తం వీటికి వచ్చిన పూత మొత్తం రాలిపోయింది అనమాట. సో ఆ విధంగా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు, మనకు తెలియదు ఇది మొత్తం. సో కానీ మెయిన్గా వీటిని తీ తీసేయాలంటే మన చేతిలో అయితే ఏం లేదు, ఎందుకంటే ఎండలు బాగున్నాయి. ఎండతో పాటు ఇక అన్ని రకాల ప్రాబ్లమ్స్ అయితే వచ్చేస్తాయి. ఒక్కసారి ఎండ ఎక్కువ అయితే ఇంత డ్యామేజ్ చూపిస్తాయి అనమాట. అదే ఎండ లేకుండా నార్మల్గా ఉందనుకో, సో మీరు అసలు షాక్ అవుతారు, ఇంత ఇంత హైట్ ఈజీగా వచ్చేస్తాయి మన పొలంలో. ఈ అట్లీస్ట్ ఈ పొలం మొత్తం ఇక వర్షాకాలం మధ్యస్థంగా మాత్రం అప్పటి వరకు ఎంతవరకు వస్తే అంతవరకు మేము తెంపుతూనే ఉంటాం. దీని క్రాపింగ్ మాత్రం తీయమన్నమాట. సో నెక్స్ట్ ఇయర్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది, ఎందుకంటే మిర్చికి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే కాస్తూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఒక చెట్టు కాస్తుంది చూడండి.
ఈ చెట్టు ఎట్లున్నా కానీ లోపల చూడండి మస్తు కాతుంది అన్నమాట. సో ఇట్లా ఆగుతుంది, ఇది చూడండి ఇట్లా బాగుంది. సో ఇట్లా కాస్తూనే ఉందన్నమాట. కాకపోతే చెట్టు పెద్ద లేదనమాట. సో చిన్నగా ఉంది, చిన్నగా ఉండడం వల్లనే ఈ ప్రాబ్లం. దాంతోపాటు ఈ ముడతలు అనేవి మొత్తానికి పోతలేవు అనమాట. సో ఒక్కసారి పొలం మొత్తం ముడతలు లేకుండా ఉంటే ఖాతా కానీ పూత కానీ మస్తు ఆగితే అసలు చెప్పలేము, అంత బాగా వస్తుంది. ఈజీగా ఈ ఈ రెండిట్లోనే ఒక క్వింటా ఈజీ తెంపొచ్చు అనమాట. సో మొత్తం పొలంలో నాలుగు నాలుగు క్వింటల్ దాకా తీసుకోవచ్చు. ఇంకో ఇంకో నెల రోజులు అయితే పక్కా మనం తీసుకుంటాం, అప్పటికి చెట్లు పెరుగుతాయి. ఇప్పుడిప్పుడే ఇవి స్టార్ట్ అయినాయి కాబట్టి కొన్ని రోజులు అయితే మనం జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇంత ఘోరమైన చెట్టు కూడా చూడండి, మంచి మంచి మిర్చి ఉంది. సో మిర్చిలు అయితే ఈ రకమైన ప్రాబ్లానికి చాలామంది మొన్న కామెంట్ చేసిర్రు, ఒక్కరు చేసిర్రు ఏమంటే స్టిక్స్ పెట్టుకోమని. సో స్టిక్స్ పెట్టినాం కానీ వాటి వల్ల మెయిన్ ప్రాబ్లం అది కాదు. మళ్ళీ ఒకరు కామెంట్ చేసిర్రు, కామెంట్ కాదు డైరెక్ట్గా కాలే చేసిర్రు అన్నమాట. మనకి ఒక సబ్స్క్రైబర్ కృష్ణ అని ఆయన కాల్ చేసి డైరెక్ట్గా పండు పండు తేనెటీగ వచ్చేసి మొత్తం డ్యామేజ్ చేస్తుంది, అది మీకు తెలియట్లే అంటారు. సో మరి ఎంతవరకు నిజమో తెలియదు, కాకపోతే దానివల్ల మాత్రం కాస్తున్న పిందె మాత్రం ఇగో ఇట్లా మాగి ఇట్లా డ్యామేజ్ అవుతుందని నేనైతే నమ్ముకు నమ్ముతున్నాను అనమాట. సో ఇక్కడ ఒక చిన్న హోల్ చేసేస్తుంది, ఆ హోల్ తోటి మొత్తం ఇట్లా డ్యామేజ్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మెయిన్ ప్రాబ్లం. ఆ పండు తేనెటీగ వస్తే ఇట్లా మొత్తం డ్యామేజ్ చేస్తుంది అనమాట. సో మంచి కాస్తున్నా కూడా డ్యామేజ్ అయిపోతుంది అనమాట, అది పనికిరాదు ఇక. సో ఈ చెట్టుకు మెయిన్ ప్రాబ్లం ఏమొస్తుందంటే ముడతలు ముడతలు ముడతలు. ఆ ముడతలు తప్ప వేరే పని లేదు చెట్లకి. వారానికి కనీసం రెండు మూడు సార్లు అయితే స్ప్రే చేసుకోవాలి. ఎక్స్పోనస్ అని ఒకటి వాడినాం, దాని తర్వాత సిక్స్టీన్ అని ఒకటి వాడినాం, ఇంకా చాలా రకాల వాడినాం. అవి వాటికి గుర్తులేవు వాటి పేర్లు. కానీ ఇంకా ఏంటంటే మోనోసల్ఫేట్ అయితే ఒకటి వాడితే బాగుంటుంది. దాంతోపాటు ఒక ఒక రకమైన పౌడర్ ఇస్తారు, ఆ రెండింటి మిశ్రమంతో వాడితే చాలా మంచి ఫలితాలు ఉంటాయని చాలామంది చెప్తుర్రు. అది ఎంతవరకు నిజమో తెలియదు. కొన్ని రోజులు అయితే స్టార్ట్ చేస్తాం. అంటే నెక్స్ట్ ఇప్పుడు ఇది తెంపేస్తున్నాం కదా, నెక్స్ట్ విరుపు కోసం ఇక మళ్ళీ పొలం రెడీ చేస్తాం కదా. సో అప్పుడైతే మోనా కొడతాం. మోనా వల్ల కొద్దిగా లాభం ఉందని అంటారు. సో నేను కూడా ఒక ఆయన దగ్గర అయితే పోయి చూసి వచ్చిన వాళ్ళ పొలంలో, అంటే మొత్తం ఆకులు రా రాలిపోయిన తర్వాత ఒకసారి స్ప్రే చేస్తే కూడా మంచిగా వచ్చిందనమాట. సో కొద్ది కొద్దిగా నమ్మబుద్ధి అయిందనమాట. సో చూస్తా అది ఎట్లా కాస్తుందో ఏం కాస్తుందో, దానివల్ల చెట్టు ఏమాత్రం తిరుగుతుంది, ఈ ఆకులు అయితే మంచిగా ఉంటుంది. సో మొత్తం అయితే క్లియర్గా ఇంకో వీడియో చేస్తా అప్పటికి. సో ఇప్పుడైతే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని మంచి దిగుబడి తీసుకుంటే మంచి కాస్ట్ల పంట అన్నమాట మిర్చి, మంచి లాభం అయితే వస్తుంది. ఒక రెండు ఎకరాలుండి మంచి కాసిందనుకో, అట్లీస్ట్ ఒక ఎకరానికి ఒక ఐదు క్వింటాలు వెళ్తే మంచిగా యాభై రూపాయలకి కేజీ వేసుకున్న మనం మంచి లాభం అయితే ఉంటుంది. సో ఇప్పుడు డిమాండ్ ఉంది దీనికి, మిర్చికి. సో ఈ జాగ్రత్త ఉంచుకొని ఏ పొలం మనం మిర్చి వేస్తే మాత్రం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని మంచిగా దిగుబడి తీసుకుంటే మంచి లాభం అయితే వస్తుంది. అన్ని రకాల ఖర్చులు తగ్గిపోను, ఎంతో కొంత లాభం అయితే వస్తుంది. ఎందుకంటే మిర్చి మనం ఖాతా ఆగడానికి కానీ, లేకుంటే చెట్లకు ముడత లేకుండా ఉండడానికి చూసుకోవడానికి కానీ మొత్తం మనకి మస్తు ఖర్చు అవుతుంది అనమాట. సో ఎప్పటికప్పుడు మందు స్ప్రే చేసుకుంటాం, దాంతోపాటు ప్రతి వారం అడుగు మందు వేసుకున్నాం కాబట్టి జర ఖర్చులు ఎక్కువ ఉంటాయి దీనిలో. సో ఆ ఖర్చులు పోను మనకు మంచి లాభం మిగిలాలంటే ఎప్పటికప్పుడు అయితే చూసుకుండాలి. ఇప్పుడైతే రేట్ ఉంది కాబట్టి మంచిది, అదే రేట్ లేనప్పుడైతే మొత్తం పొలం మొత్తం వేస్ట్ అవుతుంది అనమాట. సో అప్పుడు మొత్తం ఇట్లే ఇడిచిపెడతారు నీళ్ళు కట్టకుండా. సో ఇప్పుడైతే చూసుకోవాలి. ఇంకేంటంటే పొలం ఎప్పుడు తడిగా ఉంచుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఎండలు ఘోరంగా ఉన్నాయి కదా. సో ఎండ వల్లనే ఇంత ప్రాబ్లం అవుతుంది. మార్నింగ్ ఆర్ ఈవినింగ్ టైంలో మాత్రమే నీళ్ళు కట్టుకోండి. ఇంకా మధ్యాహ్నం టైంలో నీళ్ళు కడితే చూస్తారు కదా మీరు ఎట్లయితుందో. సో మస్తు డ్యామేజ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా ప్రతిదీ చెక్ చేసుకుంటూ ఉండండి ఎప్పటికప్పుడు. ఏమైనా స్ప్రే ఉంటే స్ప్రే తీసుకొచ్చి స్ప్రే కొట్టేస్తూ ఉండాలి. అండ్ అడుగు మందు కూడా వేస్తుండాలి. ఇంకా మెయిన్ ఏంటంటే మిర్చి మంచిగా కావాలంటే భూమి మాత్రం వదులుకుండాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ నీళ్ళు కడుతుంటాం, దాంతోపాటు స్ప్రే చేసుకుంటాం కాబట్టి భూమిలో ఉన్న పోషకాలు ఎప్పటికప్పుడు తగ్గుతుంటాయి అన్నమాట. సో దానికోసమే యూరియా కానీ డిఏపి కానీ అవి మాత్రం ఎప్పటికప్పుడు వేస్తుంటాం. సో అవి వేయడం వల్ల భూమిలో ఉన్న పోషకాలు చెట్టు యొక్క వేర్లకు తొందరగా దొరుకుతాయి అన్నమాట. సో ఆ విధంగా దొరికితే మంచి ఖాతా వస్తుంది, చెట్లు మంచిగా ఉంటాయి అన్నమాట. సో చెట్లు మంచిగా ఉన్నాయనుకో మంచి ఖాతా అయితే వస్తుంది, అమ్మితే మంచి లాభం ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇంకేం రకమైన జాగ్రత్తలు తీసుకుంటే మంచి కాస్తాయా, ఇంకా మీరు ఏ రకమైన విత్తనాలు వేసిర్రు, పంట ఎట్లుంది, మంచిగా వస్తుందా, అంటే ఇట్లే ముడతలు ఉన్నాయా, లేకుంటే మీకు ఇలాంటి ముడతలు ఉన్నప్పుడు ఏమైనా స్ప్రే చేసిర్రా, ఆ స్ప్రే వల్ల చెట్లు నార్మల్గా అయినాయా, మంచి పూత అయితే వచ్చిందా, మంచి కాత అయితే కాస్తుందా, ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. చాలామందికి యూస్ఫుల్ ఉంటుంది. వర్త్ అనిపిస్తే మాత్రమే ఒక లైక్ కొట్టండి చాలు. Thanks for watching this video. జై హింద్, జై.